చందుర్తి మండలంలోని పలు గ్రామాలలో అకాల వర్షానికి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని సోమవారం చందుర్తి మండల రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు మరియు కార్యవర్గం కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజావాణిలో వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతుకు వెంటనే ఎకరాకు 25,000 రూపాయలు చెల్లించి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం రైతులపై చిన్నచూపు చూస్తే వెంటనే మండల రైతులందరూ సమావేశమై ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడిస్తామని, రాస్తారోకో నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ సంఘం మండల శాఖ ఉపాధ్యక్షులు పరికల బాపురావు, చందుర్తి మండల రైతు సంఘం అధ్యక్షులు మర్రిరాజు, మూడపల్లి మాజీ సర్పంచ్ అంజిబాబు, మండల కార్యవర్గ సభ్యులు రామస్వామి, రవీందర్ రెడ్డి, రైతు సంఘం నాయకులు ఉన్నారు.
రైతుల ఐక్యత. 2 రోజులు ప్రకృతి కన్నెర్ర చేసి వడగళ్ళ వానతో రాళ్లతో బీభత్సం సృష్టించి నోటికొచ్చిన వాణిజ్య పంటలు, వరి పంటలు చేతికి అందే సమయంలో రాళ్లతో బీభత్సం సృష్టించి రైతులను కన్నీళ్లు మిగిల్చింది. పలు గ్రామాలలో చూస్తుంటే రైతులు ఏడిపే తప్ప వాళ్ళకి ఏం మిగిలలేదు, ఏడుస్తూ ఉన్నారు. ఆ బాధ చూసి మేము తట్టుకోలేకపోతున్నాం. రైతు సంఘం ద్వారా ఈరోజు గౌరవనీయులు rajannasiricilla జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. వెంటనే మండలంలో గ్రామాలు సర్వే చేయించి రైతులకు ఎంత నష్టం జరిగిందని చూసి ఎకరానా రైతు సోదరులకు 25,000 నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించాలి, వాళ్ళ కన్నీళ్లు తుడవాలి. ఒకవేళ నష్టపరిహారం ఇయ్యక సర్వేలో లోపం చేస్తుంటే అశ్రద్ధ ఎత్తే రైతు సోదరులు మేమందరం కలిసి మండల స్థాయిలో కార్యవర్గ సమావేశంతో పాటు కార్యకర్త సమావేశం పెట్టుకొని మళ్ళీ కలెక్టర్ ముట్టడింప, లేకపోతే తహసీల్దార్ గారి ఆఫీసు ముట్టడింప, రస్తా రొక్క దేనికి మేము వెనుకాడం. కన్నెర్ర చేసిన రైతు కన్నెర్ర చేస్తే ఏ ప్రభుత్వాలు కూడా నిలవవు. అందుకే చెప్తున్నాం మేము ప్రభుత్వానికి, అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, స్థానిక శాసనసభ్యుడికి అందరికీ మేము రైతుల పక్షాన మేము రిక్వెస్ట్ చేస్తూ వెంటనే తక్షణ రైతులకు నష్టపరిహారం అందాలని విజ్ఞప్తి చేస్తూ.